హాయ్ అండి, నా పేరు శ్వేత. నేను tarotreading అయితే ఈరోజు నుంచి స్టార్ట్ చేశానండి. ఈరోజు నుంచి నేను డైలీ ఒక 1 వీడియో అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. మీరంతా కూడా నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను ఈ రోజు నుంచి అయితే ఒక 2 కార్డ్స్ అయితే మీకు నేను ముందుగా షఫుల్ చేసి మీ ముందైతే పెడతానండి. మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. ఆ 2 కార్డ్స్లో మీకు ఏదైనా కార్డ్ సెలెక్ట్ చేసుకొని ఆ కార్డ్ని మీరు దాంట్లో వచ్చిన ఆన్సర్ మీకు రెజినేట్ అవుతుందండి. ఇది కూడా మీకు ముందుగా మీకు ఈ వీడియో 30 to 40% మీకు రెజినేట్ అయితే ఇది రీడింగ్ మీద అనుకోండి. ఇది మీకు రీడింగ్ వర్తించకపోయింటే ఈ రీడింగ్ మీద కాదనుకొని స్కిప్ చేయొచ్చు. మీరంతా కూడా నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, మీరంతా కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. అలాగే ఇది tarotreading అంటే మీకు అందరికీ కొంతమందికి ఈ మధ్యలో చాలా ఫేమస్ అవుతుందండి. మీ అందరికీ కూడా ఐడియా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది యూనివర్స్ ఒక గైడెన్స్ అండి, యూనివర్స్ ఒక గైడెన్స్ ఇది. మనము ఏదైతే అనుకుంటామో దానికి మనకి యూనివర్స్ అనేది ఒక ఆన్సర్ అయితే ఇవ్వబోతుంది. ఇప్పుడు నేను ముందుగా అయితే ఒక కార్డు షఫుల్ చేస్తున్నాను. ఒక 2 కార్డ్స్ ఇక్కడ నేను పెడతాను. ఆ లోపు మీరు మీ క్వశ్చన్స్ ఏంటనేది ఒకసారి మీరు మనసులో అయితే అనుకోండి, ఓకేనా? Okay, start. Please universe and angels, మా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ మనసులో ఏదైతే అనుకుంటున్నారో నేను ఒక 2 కార్డ్స్ ఇక్కడ పెట్టాలనుకుంటున్నాను. దాంట్లో మీ ఆన్సర్స్ వాళ్ళు చూసే మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కార్డ్ నెంబర్ 1 చూసుకుంటారు, కార్డ్ నెంబర్ 2 అలా చూసుకుంటారు. నాకు ముందుగా కార్డ్ నెంబర్ 1లో మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? Please universe and angels, card number 1కి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? Please universe and angels, card number 1కి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? మాకు కొంచెం గైడెన్స్ని ఇవ్వండి. Gratitude, gratitude. Please universe and angels, మీ యొక్క ఆన్సర్ కోసం మేమంతా కూడా వెయిట్ చేస్తున్నాము. మీరు ఏ ఆన్సర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు, కార్డ్ నెంబర్ 1కి మీరు ఏ ఆన్సర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారో మాకు తెలియజేయండి. కార్డ్ నెంబర్ 1 అయితే ఇక్కడ నేను పెట్టానండి. మీరు కార్డ్ నెంబర్ 1 అని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి. అలాగే నేను కార్డ్ నెంబర్ 2 కూడా నేను యూనివర్స్ ఆన్సర్ అడుగుతున్నాను. అలాగే please universe and angels, card number 2కి కూడా మా వ్యూవర్స్ కొన్ని క్వశ్చన్స్ వేసుకున్నారు. ఆ ఆన్సర్ ఏంటి మాకు తెలియజేయండి. అది ఎస్సా నోనా? చూసే మా వ్యూవర్స్ కార్డ్ నెంబర్ 2కి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి మాకు తెలియజేయండి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, చూసే మా వ్యూవర్స్కి కార్డ్ నెంబర్ 2కి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
Gratitude, gratitude. ఇక్కడైతే మనం 2 కార్డ్స్ అయితే షఫుల్ చేసుకొని పెట్టుకున్నామండి. ఎవరైతే మీరు నేను 2 కార్డ్స్ కూడా చూసుకుంటాను అని అనుకున్న వాళ్ళు 2 ఆన్సర్స్కి కూడా 2 కార్డ్స్ చూసుకోండి ప్లీజ్. ఇది మీకు రెజినేట్ అయితేనే ఇది ఈ వీడియో మీకు అనుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇది మాత్రం యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ అండి. మీరు నమ్మి మీ యొక్క కోరికని ఆన్సర్ యూనివర్స్ ఏదైతే ఇస్తుందో అది మీరు చూడొచ్చండి. అలాగే మీకు మనసులో ఏదైనా క్వశ్చన్స్ ఏదైనా ఉన్నట్లయితే కూడా నేను మీకు ఆన్సర్ అయితే తెలియజేస్తాను. మీరు అలాగే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా షేర్ చేయొచ్చు ప్లీజ్. అలాగే ముందుగా నన్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే వ్యూవర్స్ కార్డ్ నెంబర్ 1 పిక్ చేసుకున్నారో వాళ్ళకు యూనివర్స్ ఏ ఆన్సర్ ఇచ్చిందో నేను చూస్తున్నాను. అంటే మీరు ఏ ఆన్సర్ అయితే కోరుకున్నారో అది జరుగుతుందా లేదా, ఎస్ ఆ నో అనేది అయితే మీకు నేను తెలియజేస్తాను. వావ్ అండి, నేను ఫస్ట్ రీడింగ్ ఫస్ట్ వీడియోలో ఫస్ట్ కార్డ్ అండి ఇది, ఏస్ ఆఫ్ పెంటికల్ అండి. చూడండి, మీకు చాలా సక్సెస్ ఉంది. ఎస్, మీరు కోరుకున్న కోరిక ఏదైతే ఉందో కన్ఫామ్గా ఇది మీకైతే వర్తిస్తుంది. ఎస్, జరుగుతుందండి. ఇక్కడ చూడండి, గ్రీనరీ చాలా ఉంది, మీ కోరికలో చాలా గ్రోత్ ఉంది. మీరు అనుకున్న విధంగా మీకు ఏంజల్స్ కానీ, డివైన్స్ కానీ, దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ కానీ, బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. మీరు ఒక మంచి సక్సెస్ఫుల్గా ఉంటుందండి. మీ కోరిక ఏదైనా కానివ్వండి, సక్సెస్ఫుల్గా మీ చేతిలో ఎలా అంటే మీ హ్యాపీనెస్ ఉంటుంది, మీకైతే సక్సెస్ఫుల్ అండి. ఇది ఫస్ట్ కార్డ్ వచ్చేసి అయితే ఎస్ కార్డ్ అండి. మీరు ఏదైతే కోరుకున్నారో మీకు 100% జరుగుతుందండి. Thank you universe, thank you. First viewers cards select చేసుకున్న వాళ్ళందరికీ కూడా, మా వ్యూవర్స్ ఫస్ట్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకైతే మంచి ఆన్సర్స్ ఇచ్చినందుకు thank you universe. అలాగే సెకండ్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో సెకండ్ కార్డ్ ఆన్సర్ వచ్చేసి, సారీ అండి, 7 ఆఫ్ పెంటికల్. ఇది కూడా కొంచెం 50% అండి. అంటే మీరు ఇంకా కష్టపడాలి. ఇప్పుడు మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక నెరవేరాలంటే కొంచెం కష్టపడాలి. ఇది 50% అండి, మరీ నో అయితే కాదు, ఇది 50% ఇది మీరు ఇంకా కొంచెం కష్టపడితే మీకు అది కూడా సక్సెస్ అవుతుంది. కానీ కొంచెం కష్టపడడానికైతే మీరు ప్రయత్నం చేయండి. అలాగే నేను ఖాళీగా ఉంటే నా పని నాది ఖచ్చితంగా నాకు సక్సెస్ రావాలి అంటే మాత్రం రాదు కదండి. మనం కొంచెం ఎంతో కొంత ప్రయత్నం చేస్తూ మనం కష్టపడుతుంటే ఆ సక్సెస్ని మనం చేరుకుంటామండి. సెకండ్ కార్డ్ చాలా బాగుంది. Thank you universe, మీరు మీ యొక్క ఆన్సర్ని మాకు తెలియజేసినందుకు. మీరంతా కూడా నా యొక్క వీడియో మీకు రెసిడెంట్ అయితే నాకు లైక్ చేయండి ప్లీజ్. మీరంతా కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మీకు ఒక కామెంట్కి కూడా నేను రిప్లై అయితే ఇవ్వగలుగుతాను. అలాగే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.